Bigg Boss seven winner Pallavi Prashanth కు బెయిల్ వచ్చింది. బెయిల్ పిటిషన్ పై నాంపల్లి కోర్టులో నిన్నే వాదనలు ముగిశాయి. ఇవాళ తీర్పు వెలువరించింది. కేసు విచారణ సందర్భంగా అల్లర్ల సమయంలో పోలీసులదే వైఫల్యమంటూ కోర్టు ముందు ప్రశాంత్ లాయర్ వాదనలు వినిపించారు. సరైన భద్రత కల్పించకపోవడం వల్లే అల్లర్లు జరిగాయని చెప్పారు. అల్లర్లకు ప్రశాంత్ కు ఎలాంటి సంబంధం లేదని కోర్టుకు తెలిపారు ప్రశాంత్ లాయర్. ఈ క్రమంలోనే పల్లవి ప్రశాంత్ ను బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు. ఇక బిగ్ బాస్ అల్లర్ల కేసులో అరెస్టులు కంటిన్యూ అవుతున్నాయి. పల్లవి ప్రశాంత్ సహా ఇప్పటివరకు పదహారు మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. మరో పదకొండు మంది అనుమానితుల్ని పోలీసులు అదుపులో ఉండగా పరారీలో ఉన్న నిందితుల కోసం గాలిస్తున్నారు పోలీసులు. మరోవైపు పల్లవి ప్రశాంత్ రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు బయటపడ్డాయి. పోలీసులు విధులకు ప్రశాంత్ ఆటంకం కలిగించినట్టు నివేదికలో పేర్కొన్నారు. ప్రశాంత్ రెచ్చగొట్టడం వల్లే యువకులు రెచ్చిపోయారని, పోలీసుల ముందే ఆర్టీసీ బస్సులు, కార్లను ధ్వంసం చేశారన్నారు. సమాజం పట్ల బాధ్యత, భయం ఉండాలనే కేసులు నమోదు చేశామన్నారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జ్యోతి అందిస్తారు. Jyothi,
Bigg Boss winner Pallavi Prashanth కు నాంపల్లి కోర్టు బెయిల్ను మంజూరు చేసింది. షరతులతో కూడినటువంటి బెయిల్ను మంజూరు చేసినట్టుగా తెలుస్తుంది. పదిహేను వేల రూపాయల పూచికత్తుతో పాటు రెండు షూరిటీలను సమర్పించాల్సిందిగా కూడా హైకో ఏదైతే నాంపల్లి కోర్టు ఆదేశాన్ని జారీ చేసింది. అయితే ప్రధానంగా ఇప్పటికీ అరెస్టుల పర్వం మాత్రం కొనసాగుతుంది. ఇప్పటి వరకు ఇరవై మందికి పైగా కూడా కేసులు నమోదు చేశారు. ఇందులో పన్నెండు మందిని చంచల్గూడ జైలుకు తరలించగా మైనర్లుగా ఉన్నటువంటి కొంతమందిని మాత్రం జువెనల్కి తరలించారు. అయితే ప్రధానంగా ఒకవైపు అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత జరిగినటువంటి విధ్వంసానికి ఎటువంటి సంబంధం లేదని పిటిషనర్ తరపునటువంటి న్యాయవాది ఈరోజు నాంపల్లి కోర్టులో వాదనలు వినిపించారు. మరొక వైపు బయటకు వచ్చిన తర్వాత విధ్వంసానికి సంబంధించినటువంటి కారణాలన్నీ కూడా ప్రశాంత్ వల్లే జరిగాయంటూ కూడా ప్రభుత్వం తరపు న్యాయవాది ఏదైతే వాదనలు వినిపించడం జరిగింది. ఇరు వాదనలు విన్నటువంటి నాంపల్లి హై కోర్టు పూర్తి స్థాయిలో కూడా పల్లవి ప్రశాంత్కి అయితే బెయిల్ను మంజూరు చేయడం జరిగింది. ఒకవైపు పోలీసులు కూడా కేవలం అంటే తన శాంతి భద్రతకు విఘాతం కలిగించకుండా కలగకుండా ఉండేందుకు వేరే దారి నుంచి తీసుకెళ్లాము, అయినప్పటికీ పాపులారిటీ కోసం తాను మళ్ళీ అదే ప్రదేశానికి వచ్చి శాంతి భద్రతకు విఘాతం కలిగించేలా చేశాడంటూ కూడా ఒకవైపు పోలీసులు చెప్తున్నప్పటికీ ఓవరాల్ గా మాత్రం పల్లవి ప్రశాంత్కి మాత్రం నాంపల్లి కోర్టు బెయిల్ మాత్రం మంజూరు చేసింది.
thank you Jyothi.